సుందరిదేవి, నీ ప్రాణం పోయేటప్పుడు నాదాన నెత్తిల బరువు తీసి నీ నెత్తిల పెడతానని అన్నావు. నువ్వు చెప్పినాడు నా కోటి తెలిసి ఒడి తెలివపాయనే బామో. అందుకే అన్నారు అవ్వలాల ఏ మానవుడైనా తాకుతేనే మొగ్గుతోడు తడిచ గుడిసె కప్పుకుంటాడు. గిద గిద ఉరకద్దు బొక్కబోర పడదురు ఏ వెరిగి దాటాల కీలేరి ఆటను కొయ్యాల. మానవుడు భూమిని ఉన్న నాడు మనిషి విలువ తెలియదు. నేను పొడగొట్టుకొని ఎంకులాడే కాలం వచ్చనా అయ్యా. శుద్ధ శుద్ధల కాడ శుద్ధ
శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి చెప్పంగా సాధ్య తిన్నట్టాయనా సంతోషమనిపించానా బామరు.
నా మనసు సంతోషం బామారో. నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు ఎడబాపెనా.
ఎంత చక్కని దానివమ్మ, నిన్ను ఏ దేవుడెడబాపేనా.
మనం ఇద్దరము చూసేటి ఆ నిలువుటద్దముల ఒక్కన్ని చూడనైతే నేను ఒంటరిగా ఉండనైతే బామారో.
ఆనెలు ఊటద్దముల ఒక్కని చూడనైతే ఒంటరిగా బతకనైతే
నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు ఎడబాపెనో.
దాని ఏ దేవుడెడబాపేనా.
ఇద్దరము చూసి నిలువుటద్దముల ఒక్కని చూడనైతి, నేను ఒంటరిగా ఉండనైతి బామరు. ఎంత చక్కగా నిన్ను ఏ దేవుడు.
అందుకే అన్నారు అయ్యలారా, ఏ మగోనికైనా భార్య ఉన్నంత సేపే భర్తకు సుఖతనం, ఏ ఆడ తల్లికైనా భర్త ఉన్నంత సేపే భార్యకు సుఖతనం. భర్త పోయి భార్య ఉన్న, భార్య పోయి భర్త ఉన్న జీవితం అనగా దీపం లేని గోపురం అన్నారమ్మా. భార్య లేని మగోనికి బాధలు ఎక్కువ వస్తాయి, భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ వస్తాయి. ఏ ఆడ తల్లికైనా ఎడ్డోడ గుడ్డోడ భర్త ఇంటి ముందట ఉన్నప్పుడు ఎంతమంది ఇంటికి వచ్చినా ఏ తప్పుండదు. భర్త పోయినాక అన్న భర్త ఉన్నోళ్ళు తమ్ముడు భర్త ఉన్నోళ్ళు ఎవరైనా నిలబడి మాట్లాడితే ఏమంటారు లోకం? దీని భర్త ఉన్నంత సేపు దీని ఇంటికి ఎవరు రాలేదు, భర్త రా భర్త పోయినాక రాదారి పోదారి పడ్డదని వెనక ఎక్కిరిచ్చి ముందర ముచ్చట పెట్టి నరం లేని నాలుకే నాలుగు తీర్ల మాట్లాడి మనిషిని ఏది ఏలేవు చేసి మాట్లాడతారమ్మా. కొండ గోగుల సాయ
కొండ గోగల సాయ కోపెంతో చక్కదనమే, వన్నెంతో చక్కదనమే
దాని ఎంతో బామారో. నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నిన్ను
దానివమ్మ, నిన్ను ఏ
కొండ గోముల సాయ కొండ గోముల సాయ కొప్పెంత చక్కదనమే నీ వన్నెంత చక్కదనమే బామరో ఎంత చక్కని దానివమ్మ నిన్ను ఏ దేవుడెడవబెలా.
మెల్లంగా పిలిచి ఉన్న కూడా విక్కున్నదిరా కొడుకో కొడుకా. ఆ రామా మీ అయ్య పని సూతగంతే అవుతుంది రా కొడుకా కొడుకా. అయితే అది బిడ్డ రెండు చేతులు చెవులు పెట్టుకున్నావా? ఒక్కడిది జేబులోకి వెళ్ళి నా పానం జజ్జలు అంటాను. అయితే వారికి అప్పుడు కానీ ఆడుతుడు రామా. అయితే ఆనా ఏమన్నదమ్మా, గట్టలే తీసుకోవాలిరా చెల్లె, లేకపోతే పొరగాళ్ళు ముగుదాలు లేగిపోయిన ఎడ్లోళ్ళు అవుతారు. అయితే అయ్య సాలు పడుతుంది మరి, ఉన్నాయి కూడా విక్కోవాలి ఎప్పుడైనా.
ఏ పాపం ఆయన మంచోడే.
అయ్య మంచోడే కానీ ఇక సాలు అంతే ఏమున్నదిరా, ఏం కనబడని అద్దు అంతే. ఇక అటు ఇటు తిరుగుతారు ఇంటికి వస్తారు.
ఆగో నువ్వు అన్న కొద్ది ఆయన పానం కొట్టుకుంటాడు మరి నీ కొడుకుదే.
అయితే నేను వెనకమ్మ కానీ చూస్తానా మరి అప్పుడు కానీ ఆడుతుడు రామా.
కాదు ముంగట్నే.
ఇంటికి రాన వచ్చేళ్ళు తెల్లారి పొద్దుకి ఎంతెందుడు కానాడు గడియలు గడవంగా. అయ్యా మనం ఆగుతే టైం ఆగది. తెల్లారి పొద్దుకి మూడు రోజులు గడిచింది. మూడు రోజులు నాడు పిట్టకు పెట్టిండ్లు, ఐదు రోజుల నాడు పక్షి పెట్టిండ్లు, పదకొండు రోజుల నాడు కాదు పదకొండు రోజుల నాడు పక్షి పెడితే కన్న తల్లి ఎంతెందుడు గర్తమాన అవతారం ఎత్తి పచ్చని చెట్టు మీద కూర్చున్నది. పిట్టకు ముడతలేదు దేవుడు. పిల్లల విని ఆత్మ ఓలే, భర్త విని ప్రేమ ఓలే, సంసారం విని కాయసు తీరేలా తల్లికి పిట్టకు ముడతలేదు. రాజు తులి సంగ రాజు ధనవంతుడు గుణవంతుడు కానాడు ఎంతెందుడు ఇటున్న పిండ పాతాలను అటేటు జరిపినాడు. అయ్యా ఈ రోజుల్లో మనం పిట్టకు పెడితే పిట్ట పెడితే ఉంటాం. దేవతల కాలం నాడు పిండ పాతాళం అనేది ఇటున్న పిండ పాతాళం అటు జరిపి నీళ్ళు ఆరగింపిండు. రామాగుణ సుందరదేవి ఇద్దరు పిల్లల విన నీకు ఆత్మ దల్లాడినా మారు బొట్టు పెట్ట మనలగ్గ మాడని పిల్లల నెత్తిలో చేయి పెట్టి జోడించి దండం పెట్టినాడా. ఎట్టయినా నా భర్త నా పిల్లలు దాస్తాడు కన తల్లి ఆత్మ శాంతి అయ్యి అప్పుడు ఆ ఇద్దరి పిల్లల ముఖం రెప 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 రెప్పగొట్టి పిల్లల ముఖం చూసి గానాడు భర్త ముఖం కాకి బలగాని చూసింది. గోట కొట్టి నోట ముట్టెనా తల్లి తగతరగా మందిరాది రామరామో.
త్వరగా త్వరగా పంపినాది రామ రామ రామ. పదకొండు రోజుల పండుగలు చేసినా ఆటకళ్ళు వచ్చారు, పాటకళ్ళు వచ్చారు.
పాటలు పాడబట్టే
దినవారం చేసి దీపం ముట్టించినాడు. పండుగ తెల్లారి ఎండుగా. అయ్యా కళ్ళం లేచిన తెల్లారి కరువు, పండుగ తెల్లారి ఎండుగంటే ఈ విజయక్క పేరు విని అలా పండుగ చేసింది. చుట్టాలు బలగం పది మంది ఉన్నారు. ఇవాళ మంది రేపు ఉంటారా? ఎవరి కష్టం వాళ్ళకి, ఎవరి బాధలు వాళ్ళకే ఉంటాయి. అయ్యా కథ అయినా భాగవతమైనా సినిమైనా సీరియల్ అయినా శేష సంసారమైనా ఇవాళ మనం ఉన్నదాన్ని మురవద్దు, లేదనేటి వద్దు. మన సంసారం అంటే మట్టి బొమ్మలు. మా సంసారం ఇవాళ ఇంటే రేపు మంచిగా పుచ్చ మనోడు తాగ తప్ప సత్యన వాడ పుట్టక తప్పదు, ఏనున్న వేరు తప్పదు, నూరేనున్న సాగు తప్పది. కొడుకు అలిగిండి అని పోయి తీసుకొచ్చుకుంటుంది. నేను అంటే అంటే రాదు అంటేనే బాధ. అయితే అయితే
ఎవరి కొడుకు వాళ్ళకు
నీ కొడుకు నీకే ఆయన కొడుకు
అట్లా కాదురా, ఆమె ఉన్నవి కూడా పీక్కున్నది, కొడుకు లేచిపోయిండు.
అట్లా నీ కొడుకు ఏయ్
కొడుకు ఎంబడి కోడళ్ళు ఎంబడి పడతారా అని ఉండే వీడు.
ఇంకా అట్లా పొల్ల మా ఊళ్ళో పొల్లు ఉన్నది ఏందిరా నీ కొడుకు పొల్ల మంచిగానే ఉన్నది.
చేద్దామంటావా? చేద్దాం.
అంటే మావులే లేరా?
ఈ ఆళ్ళదాననే బలగంలో కలుపుకుంటారా?
మన ఊళ్ళో పని
మా ఊళ్ళో నుంచి వెళ్ళి పొలాన్ని తెత్తేంది
ఆ, చెయ్యి అయితే.
పొలం కట్ ఎట్లా బతకాలరా?
ఇక మీతో కథలు చెప్పద్దు మరి.
కథ చెప్తే చెప్తే మన లంగ దొంగ పని చేయొద్దు.
ఆ.
పేరు పెద్దగా ఉండాలి, దాపు దానికి ఉండాలి.
చెయ్యి మరి చూడు అమ్మాయి అమ్మాయిని చూడన్నా.
మాట్లాడతాం.
కట్నం మంచిగా చదువుకో మరి నువ్వు. మరి పొల్ల ఎట్టున్నదిరా? పొడిచ పొద్దున్నట్టున్నది, నల్లగా నా ఊళ్ళో ఉన్నది.
ఏం కాదు, కట్నం ఇస్తుంది అయితే చేసుకుంటాం. గుణం మంచిగా ఉండాలి.
గుణం మంచిగున్నది, పొల్ల మంచిగానే ఉన్నది. ఆ కట్నం ఇయ్యద్దు. ఈ రోజులు ఎవరు ఇస్తారు? మునుపు పొల్లగాని వాళ్ళు పొల్లకి, ఇప్పుడు పొల్ల పొల్లగాని వాళ్ళ పొల్లకి ఇవ్వాలి.
పొల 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 పొలానికి వాళ్ళు కోట్లకు ఉంది చాలా లేదా?
లేకపోతే నీ ఇంటికి వస్తుంది, నీ సేవ చేస్తుంది, వాడు వచ్చి నీ కాళ్ళు మొక్కుతాడు, నీకు ఇయ్యన్న. ఇంకా గీ గీ పొలనా? ఇంకా నా కొడుకు ఇవ్వండి నీ పుణ్యం.
ఆమె కొడుకు చేసుకుంటది ఏంది?
వాడు చేసుకున్నా చేసుకుంటాడు అనిలు.
చేసుకుంటుంది అనిల్కేంది?
నాని వాడు చేసుకునే బాపతి గాడే.
ఆ,
నా మేళాలు సంగతి నాకు తెలియదా?
తెలుసు మరి.
ఉండని ఎడవే అక్క, అల్లుడు ఎడవా
పన్నాడు.
పన్నాడా?
అల్లుడు ఉన్నాడు కానీ
ఆ,
అయ్యయ్యో రామ, వాడు దున్ని దున్ని అనేకమైన పొలాలు పడతాడు ట్రాక్టర్.
ఉమ్, ఉమ్.
ఆడ దున్నిండు ఆడమన్నాడు. అలలలలలలలలా దేవి. మరి ఆనాడు ఎవరెడ్డి వాళ్ళు వేయినాడు. తులిశంకరాదేమనుకున్నాడు, ఇవాళ నా పిల్లలు, నా మూడు నెలల పిల్లలు ఆనాడు రాజ్యదేశం తన మంత్రికి అప్ప చెప్పినాడు.
ఏయ్ ధనవంతులారా, నా రాజ్యం నేనున్నప్పటోళ్ళు ఏడులి. మరి ఆనాడు ఎంతెందుడా రామా, నా పిల్లలాగవైతే నా రాజు ఇద్దరి పిల్లల చేత పట్టినా రవరాజుగా ఆనాడు ఏమన్నాడు, నా భార్య పోయినప్పటికైనా పిల్లల సాది పెంచి పెద్ద ఇంట్లో చెయ్యాలి. తులసంగా మారరాదు. అరడంగా అయ్యయ్యో రాజేవుడు,
అది మందు కలమా
అయ్యయ్యో
రాజేవుడు అది మందు కలమా
పెంచే పిల్లలు
నోట వెంట వాటరా
కింద దించాకుంటారు,
మన్ను అంటాకుంటారా
పాకి
కుంటరా గస కొట్ట కుంటరా
పాది సంపాదించను
పెద్ది బిడ్డ ఎత్తడా
అంటే పిల్లలు ఒక నెల పిల్లలు, రెండు నెలల పిల్లలే, మూడు నెలల పిల్లలు, పిల్లలు వెరగా బట్టరు, నాలుగు నెలల పిల్లలే, పిల్లలు వెరగా బట్టరా, నాలుగు నాలుగు ఎనిమిది నెలల పిల్లలే.
పిల్లల
అంటే పిల్లలు
ఏడాది పిల్లల
మాటలెంత ముద్దుగా
మట్టికాయ రీతిగా
తండ్రి ఏలు పట్టుకొని
ఎంబడతా ఉన్నారా.
ముదము తోడు మూడేళ్ల పిల్లలు ఆనాడు మూడు నాలుగు ఐదేళ్ల పిల్లలు పెరిగిండు. ఆనాడు ఎంత నరగరాజు ఏమన్నాడు, ఐదేళ్ల పిల్లలు పెరిగినాడు. తులిచంగమారాజు ఏమన్నాడు రా, విద్య రాని వాడు ఇంత చదువు రానోడు సబత్త దున్నపోతా సొంటోడు. లక్షల డబ్బు కన్నా అక్షరాలు మిన్న కోమట్ల ఇంటి వేయండి. ఆనాడు పలక బలపాలు తీసుకొచ్చిండు పిల్లలకి. శుక్రవారం చక్కని గడియ మంచి ముహూర్తంలోన, శుక్రవారం చక్కని గడియ మంచి ముహూర్తంలోన నా పిల్లల బల్లె చేని ఎత్తనున్నాడు. తడిబిడి తడిబిడి తాను చేపించు బిడ్డకి ఎంతెందుడు దూచి జడలేసిండు. కొడుకు నూతన వస్త్రాలు వేసిండు, బిడ్డకు ఎంతెందు నూతన వస్త్రాలు వేసిండు. బిడ్డలా రూపావతి రవమ్మ నా బిడ్డో నా బిడ్డ రూపవ్వ రారు నా కొడుక రా భర్తగా ఓయ్ రారు నా కొడుక అపవాల మహారాజా కుమారా. బిడ్డ రూపంగా
అలలలలలే డాడీ, అలలలల డాడీ, అలలలల డాడీ.
ఊరికేంద్రో తెల్ల కప్ప దునికినట్టు.
ఇంకేడు దునికే నువ్వు ఇటు దునికితే నేను ఆడు దునికితే ఎంకన మీద పడతాం ఇద్దరంగా.
ఓ డాడీ, నువ్వు పిలిచిన కావరం ఏందే?
ఎక్కడ పోయి మోరలో మోరలో పడతారు, గోడకి పడతారు, మోరలో పడతారు.
ఎంకన్నా పోయి గోడకు నెడతాడు.
ఆయనే అట్టున్నాడు.
నువ్వు నువ్వు పిలిచిన కావరం ఏందే?
కావరం
పావురం ఏందో అడుగు.
కారణం కారణం కావరం కాదే చెల్లె.
కారణం.
అబ్బబాలుడా
ఏయ్
డాడీ డాడీ నీ అమ్మ నువ్వు ఇప్పుడు ఎందుకు పిలిచినవే?
పొలగాడు పురాయం చిన్నగా ఉన్నాడే.
ఉంటా
నువ్వు నన్ను ఎందుకు పిలిచినావు?
జాత పోరడు.
పొలగాడు వాళ్ళ అవ్వల్ల వాయి కప్పోలు అవుతాడు.
డాడీ ఇప్పుడు ఎందుకు పిలిచినావు?
ఏయ్
బడికి పోదాంరా
బల్లి ఎవరు ఉంటారే?
సారు ఉంటాడు.
సారు.
సార్ సార్ ఉంటే పుల్లగా ఉంటుంది పో,
పంతులు పంతులు
నెయ్యి ఎత్తారంట పోతే
పందులైతే కడతాయి పో, నీ అమ్మ నేను రాను.
కూరగాయలు ఎత్తారు మెరుగు
పంతులు కాదురా, పంతులు గురువు గురువు.
గురు గురు
గుర్రాలు అంతాయి పో నీ అమ్మ.
నన్ను దాన్ని ఎవరో కంటారు కాదు.
కొడుకు దాడిస్తాను ఆయన.
టీచర్ టీచర్ ఉంటాడు.
టీచర్ టీచర్
అంటే లేడీస్ సార్ జెంట్సా?
చదువు చెప్పేటోడు
నీకు లేడీస్
లేడీస్ ఉంటారు, జెంట్స్ ఇద్దరు ఉంటారు,
కావాలి కానీ నీకు ఆడోళ్ళు ఎందుకు మగవాళ్ళు ఎందుకు అంత ఇచ్చులు కాసగా నీకు
ఓ ఒక కప్పలు వస్తాను
ఇద్దరు ఉంటారు.
ఎందుకురా?
డాడీ నీ అమ్మ నువ్వు నన్ను ఎత్తుకుంటేనే నేను బడికత్తా.
ఏయ్
అబ్బా
సరే సరే, నేను నేను ఎత్తుకునే నా ఓటర్రా తీయంగా తీయంగా అడుగు పూరి వాళ్ళు అయితే నేను
ఇక వాడు పూరి అంగినట్టే అంటారు హోటల్లో పూరి.
ముందు కిడ్నీ
చెల్లెని ఎత్తుకోవాలి, నన్ను ఎత్తుకోవాలి, ఎక్కుంటేనే వస్తావు.
అయ్యో డాడీ, నన్ను నువ్వు ఎత్తుకో, ఆయన ఇంకా ఎత్తుకుంటాడు.
ఇంకా తరకాల ఆడతాడు.
ఏకన్నా మొత్తడా?
అయితే
ఏయ్
డాడీ, బడికి పోతే ఏమవుతుంది?
ఓ చదువు వస్తుంది, నౌకరు వస్తుంది,
చదువు వచ్చినాక, నౌకరు వచ్చినాక,
పెళ్ళం.
లగ్గం చేస్తా, కొడుకులు బిడ్డలు పుడతారు, ముసల్లాని అవుతావు, చచ్చిపోతావు,
లగ్గం చేసినాక, పుట్టినాక, ముసల్దాన్ని అయినాక, మరి చచ్చడానికి చదువు ఎందుకే?
అంతే
అంతేనా?
ఇగో నాకు ఒక్కటి కావాలి పో,
మా చెల్లన్న మాట పక్క.
ఏంటిది?
ఏంటిదో
నాకు పొక్క పండు కావాలి పో.
పొక్క పని అంటే ఏంటిదే పోరి?
ఎర్రగా ఉంటుంది నడవ, పొక్కు ఉంటుంది.
ఆపిల్ సేప్
అగో వాడు అనేది కావాలి పో.
సరే
కొనిత బాబు సావేనాక.
నాకు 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 ఓడలు కావాలి పో.
మరి ఇక విశా విశాఖపట్నం విశాఖపట్నం
ఏ విశాఖపట్నం
విశాఖపట్నం
ఇళ్ళ ఉండే గవేందుకే ఓడలు
ఇంకా ఎక్కే ఎక్కేటి కాదు, మెక్కేటి.
మెక్కి అవ్వా
మెక్కేది ఆ పోరికి ఏమైనా పొక్కలే.
గుండ్ర ఉంటాయి, నడవ పొక్కుంటే చూడు గవి
అవి కావన్నా.
మా డాడీ
ఓడలు.
ఓ
ఏయ్
నాకు మింగుడు పండు కావాలి పో.
ఇంకా మిండిన పండు అద్దా బిడ్డ?
అంగర పండు లంచ కొడుక.
కొనిత్తపా కొనిత్తపా
డాడీ ఇగో
ఓ
ఆ ముసలోని పండు కొనిత్తా.
నాకు పెద్ద పండు కావాలి,
పెద్ద పాయింట్ అంటే ఏంటిది అది?
పెద్దది.
బత్తాయి పండ, పంచరాల, మామిడి పండ, అంగుర పండ, అరటి పండ, ఏప, ఏ బనానా,
అంతకంటే పెద్దది, అంతకంటే పెద్దది, అంతకంటే పెద్దది, అంతకంటే పెద్దది, అంతకంటే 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 పెద్దది,
మరి పనస పండుగ అన్న బిడ్డ అంతకన్నా పెద్దది ఏంటిది?
అంతకంటే పెద్దది.
ఏంది బిడ్డగా వాడన్నట్టు ఏందో చెప్పు.
నాకు పిచ్చ పని కావాలి బా.
కర్బూజా అనాలి లేకపోతే వాటర్ మిల్లన్ అనాలి.
బిడ్డలా రూపావతి దేవి, ఉడికి ఉడికని అన్నం ఎంతో రుచిగుంటది. మా కేసిన పళ్ళు మధురంగా ఉంటా, సంటి పిల్ల వాళ్ళ మాటలు ఎంతో తీపిదనం ఉంటాయమ్మా. అయినా పర్వాలేదు బిడ్డ, ఇక మిమ్మల్ని తీసుకొని బడికి పోదామని రాదురో తులిచంగ రాదో రావే నా చిన్ని బిడ్డ, రావే నా
చిన్ని బిడ్డ రావేనా రత్నమా,
రావే నా చిన్ని బిడ్డ,
నా చిన్ని బిడ్డ
రా
రా రా రా చిన్ని తనయా చిన్ని
రా రా నా చిన్ని రా రా నా.
రత్నమా, రా రా నా చిన్ని తనయా.
ఆనాడు ఏం తెలియదు, ఆ పిల్లలు తీసుకోరాదే. అయ్యో అయ్యో అమ్మా అయ్యమ్మో ఏడు ఏడు పలు తరం నిధి బల్ల కాడికి రాని వచ్చినాడి. దండమ్ము పంతులయ్యా పదివేల వందనాలు, దండమ్ము పంతులయ్యా, దండమ్ము పంతులయ్యా పదివేల వందనాలు, దండమ్ము పంతులయ్యా. పల్ల తిరిగినారు పల్ల పెట్టి పాపల తిరిగినారు రాగి దండాలు పెట్టి పాపల తిరిగినారు. దండం దండం అయ్యా అయ్యరాలు.
దండం.
అయ్యా
నువ్వు వెనక మొక్కని బిడ్డ నీ కొడుకు మరి.
ఓరికేరు నెడుతాను.
అరే గా పిల్లలు ఎవరయ్యా? నువ్వు ఇటు దండం పెడితే గా పిల్లలు అటు దండం పెడతారు ఎందుకయ్యా?
ఈ బిడ్డ నా బిడ్డ రూపవ్వ, నా కొడుకు అపవాల మారాదు.
బిడ్డ మరి నువ్వు ఇటు దండం పెడితే వాళ్ళు గటు దండం పెడతారు ఎందుకు?
బిడ్డ సారు గాయనే
ఇంకా సారి దండం పెడితే ఏమొస్తుంది?
చదువు వస్తుంది.
వీళ్ళకి దండం పెడితే అప్పటికి రెండున్నర కథ పని చేసినాక పట్టుకే పోతారా? మనిషికి రెండు వందలు మూడు వందలు ఇచ్చిపోతారు. ఇక జానిగా పోయినాక నీకు థమ్స్అప్ నాకు బీర్.
అంతే మరి. గట్లా థమ్స్అప్ నువ్వు బీర్.
సరే
బీరు తాగి దొడ్డ అయితే ఇక కథలు చెప్పాలి.
ఏ చెప్పరాదు, గిట్నే ఉండాలి.
అయ్యా, నీ బిడ్డ రూపవతి, నీ కొడుకు అపవాలరాజు, నీ పిల్లలు ఇచ్చుకొచ్చులు. నువ్వు ఇక్కడ ఉంటే నిన్ను చూసుకుంటే నీ పిల్లలు చదువు నేర్చుకోరు, నువ్వు ఇంటికి
ఏయ్
ఓ డాడీ, సార్ గుడ్లు పెద్దగా ఉన్నాయి.
వెళ్ళిపోవయ్యా, నేను చదువు చెప్తా. ఏ అహంకారం పెద్ద
ఓ పోరి, ఏమైనా గుడ్లే సుత్తావే నువ్వు?
కనుగుడ్లు కనుగుడ్లు
అహంకారం పెద్దగా ఉంది, నా కనగుడ్లు పెద్దగా ఉంటాయి.
సార్ నీ పేరు ఏం పేరు? నీ పేరు ఏం పేరు?
నా పేరా? నా పేరు అంజయ్య శాస్త్రి.
నమస్తే లంచ్ చేస్తా.
ఏ సర్త మళ్ళా కోరుకునే వారు తిరిగి పడాలి. లంజయ్య సార్ అంటావు.
పంతులు, నా పిల్లల కొట్టకుట్ట తిట్టకుట్ట ఎంత చూడు కడుపుల దగ్గర నుంచి కళ్ళనోట బెదిరి నా కొడుకు అపవాల మారాదు, నా బిడ్డ రూపవతి పైలో నేను పోతాను.
ఏయ్
సరే నువ్వు వెళ్ళిపోవయ్యా, నీ పిల్లలకు నేను చదువు చెప్తా.
సార్ను కొట్టమని చెప్పే.
చెప్పు చెప్పు, ఒక ఒక తొడపాశం పెట్టు అంతే.
చెప్పిన చెప్పిన
ఇట్లా నీ పేరు రూపవతి, వీని పేరు అప్పవాలరాజు.
ఏయ్
ఏ ఇట్లారా.
ఇదే ఫస్ట్ ఖర్చులు.
అరే పిల్లగా శ్రీరామ్
సార్ ఇదేమంటే
అంటే
కుసోమన్నట్టు.
కూర్చుంటే కొడుకులు ఎత్తారా
రాక రాక కొట్టమంటాడు.
అరే కుడుకలు కాదురా, పిడికలు
ఏస్తారు ఏస్తారు, పిడికలు ఎత్తారు, మీ చెల్లెకి
ఫస్ట్ ఫస్ట్
ఎత్తరు.
ఎత్తారు.
పోరగానే బెదిరిస్తే ఆయన కూర్చుంటాడా?
శ్రీరామ్ ఈ బడిని వాళ్ళు ఆపినాడు ఆపుతాను. స్టాండ్ శ్రీరామ్.
పంతులు,
అరే దొడ్డి మీద కూర్చున్న సకల ముక్కులం పెట్టుకో.
ఓ పంతులు,
ఎగ్గి కూసునుడు నిలుసునుడు ఇంటికాడ మా డాడీ చెప్పడా చదువు?
కూర్చో.
నువ్వు కావన్నా?
మీ డాడీ చెప్తున్నాక నాకే తెలిసి వచ్చిన
పంతులయ్యా, ఆ పొలగాని పాయింట్ పలసాగున్న దూకే లేపకు.
అంతేనట. అరే పిల్లగా, నీ నీ పలకేదిరా?
ఓ సారు. సార్ పలకనా కొనుకొచ్చుకున్నా, పక్కలో పెట్టుకొని పండుకుంటే మా చెల్లే బొరినో నేనే బొరినో అది పిచ్చలు పిచ్చలు వరించాం
పలక పక్కలు. ఏ
ఏయ్ బచ్చలు బచ్చలు అనాలి.
బిచ్చలు బిచ్చలు అనాలి కాదు.
అని ముఖం మీద వచ్చేవు నువ్వు.
సరే ఈ పలక తీసుకో.
పలక లేకుండా పలక.
నీ బల్ప ఏమైందిరా?
సార్. ఈ కొత్త కొండ జాతరలా ఏ చక్కెర పోయిన అనుకో తినుకుంటే తినుకుంటా వచ్చిన
తినుకుంటా తినుకుంటా చక్కెర బండి నచ్చినావు, మరి దుడ్డుకెట్ట అయినారు?
గిటు మొక్కన పోతే వీళ్ళు శుద్ధానుకొని ఎత్తుకొచ్చుకొని ముగ్గులు వేసుకుంటారు.
గుట్ట గుట్ట దడకు,
అంతేనా?
గుట్ట దడకు, గుట్ట దడకు.
మంచి అరే డోలరా, నీ బల్బం ఇగో ఈ బల్బం తీసుకో బిడ్డ.
ఏయ్
ఇగో ఈ సార్ మంచోడు ఉన్నట్టున్నాడు.
ఎందుకురా
మా అన్నకు పలక లేదంటే పలకిచ్చిండు, బల్బం లేదంటే బల్బం ఇచ్చిండు. రేపు మా అన్నకు పిల్లలు లేదంటే మా నవ్వనిచ్చిండు.
ఆ మాట అంటే నాలుక ఈరెత్త పిల్లం అంటే పెయ్యి భగవానే.
అవ్వ ఓ పంతులయ్య, వాడు ఒక్కటే వాళ్ళు అవ్వని అన్నారు, నువ్వో పెళ్ళాలి అనుకుంటారు, నీ పానం
మాటలు
ఏయ్
ఆగేలేనట్టే ఉన్నది.
తప్పు. నీకు పలక బల్పం ఇస్తున్నా, నేను చెప్పి నేను చెప్పినట్టు రాయాలి. సరస్వతి సరస్వతి
కరువతే కరువతే
కరువు కాదురా.
పొలగాడు రాక రాక టుప్పు
సరస్వతి సరస్వతి
సరస్వతి సరస్వతి
నిక్షత్మం నిక్షత్మము.
గుర్తు గుర్తు పోయేస్తా సార్. అబ్బో
ఇవి
సార్ మర్చిపోయినా.
రదే సంధి రదే సంధి
గోడివార్త కదా తిరగలంది సార్.
ఏయ్ రదే సంధి రదే సంధి
రదే తంది రదే తంది చదువు మీద దెబ్బ ఆ మీద పోటు ఇవి రెండు జరగంది ఒకటి రాదు.
చదువు మీన దెబ్బ సమ్మీన పోటు ఇవి రెండు కలగనిది ఒకటి రాదు. నవాబు బాదుషా
నవాబు బాద్షా సార్ ఇస్తారా?
నవాబు బాదు
బాగా సార్.
బాదుషా నవాబు బాదుషా నాయబు కొడుకైనా వల్లి మెదగని విద్య ఒకటి రాదు.
నవాబు బాద్షా నాయకుని కొడుకునైనా ఒళ్ళ మీద కాని విద్య ఒకటి రాదు.
కొట్టు తిట్టు లేక
నోట్ల వెంకులు లేక
లొట్లు బింకులు ఎందుకురా?
ఏయ్ సారు మెల్లకొట్టు.
మేలే కొడుకు కోపం వస్తాను ఇప్పటికి.
పొలగాన్ని కొట్టిన కానీ కొడతారు.
కొట్టు తిట్టు లేక
కొట్టు తిట్టు లేక కొసకు బ్రహ్మకునైనా
కొసక బ్రహ్మకునైనా నారద సంగీతలోల
నారద సంగీతలో
నా
చెప్పు సార్.
అరే పండురా తావురా
సార్ పండాన్ని కుదురుతుందా?
పండు కుదురుతలేదా?
కుదిరేది పండు రాస్తేనే కుదురుతుంది, కుదిరిచ్చి రాస్తాను.
మంచిగా రాయి. వానాకాలపు వానలు,
వానాకాలం వానలు,
ఎండాకాలపు ఎండలు,
ఎండాకాలం ఎండలు,
ఎండిన ఆకులు కుప్పలు,
ఎండిన ఆతులు కుప్పలు. అబ్బో సారు
ఎండిన ఆకులు ఎండిన ఆకులు.
సారు నేను ఇప్పుడు నేను ఇప్పుడిప్పుడే నీకు అలవాటు కాబట్టి అన్ని తిరుగుతాయి.
పంతులు,
ఇప్పుడు ఇప్పుడే అలవాటు అంటే ఏమన్నట్రా?
అరే ఇప్పుడిప్పుడే పల్లెకు రాబడితే అన్నీ వస్తాయా?
ఓ పంతులే, ఎవడా నీకు నౌకరు ఇచ్చినోడు? అరే కృష్ణ, నీకు ఎవర్రా నౌకరు ఇచ్చింది?
రేవంత్
ఏ గట్ల కొడతాడు పొలగాని గట్ల కొట్టా.
రేవంత్ రెడ్డి గారు ఇచ్చిండు. అరే ఇప్పుడు నేను చెప్పినా చదువురిగా.
కడిగే సార్ సార్. అరే ఇలా చూడతా నీ అప్పని పోయినా ఏం కొడతావు?
ఇంకా.
ఉక్క కొడతాను.
వీడు మాటలు పోనిస్తాడు. ఏ తోళ్ళు ఇస్తా.
అరే ఎన్నిసార్లు ఉక్క కొడతారా వీడు? చెప్పి ఒక్కటే కొట్టుకొట్టుకుందాం.